పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త పదియవ అధ్యాయము పదియవ వచనములో వాక్యం పలుకుతూ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు మీతో పాటు సంచిని కాని, పాదరక్షకులను పాదరక్షలను గాని, చేతి కర్రను కాని, ఇంకా ఇతరమైనవేవి కూడా మీరు తీసుకుని వెళ్ళవద్దు అని వాక్యము పలుకుతూ ఉంది. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, నేటి వాక్యములో మనం విన్న యేసు ప్రభు శిష్యులను ఇశ్రాయేలు ప్రజల వద్దకు పంపుతున్నట్లుగా, తన అధికారాన్ని ఇచ్చి పంపుతున్నట్లుగా మనం విన్నాం. ఈ రోజున ప్రభుని యొక్క వాక్యం పలుకుతూ ఉంది. యేసు ప్రభు తన శిష్యులను ప్రజల వద్దకు పంపేటప్పుడట, మీరేమి తీసుకుని వెళ్ళొద్దు, మీరు ఏమీ తీసుకుని వెళ్ళవద్దు, నన్ను మాత్రమే తీసుకుని వెళ్ళండి. నా పేరిట వెళుతున్నారు కనుక నన్ను తీసుకుని వెళ్ళండి చాలు అని అంటున్నట్లుగా, మీరు సంచిని గాని, రెండు అంగీలను కాని, పాదరక్షలను గాని, లేక ఏ పనిముట్లను కాని, రాగి కానీ వెండి కానీ బంగారము కానీ మీతో పాటు తీసుకు వెళ్ళవద్దు అంటూ ప్రభు వాళ్ళని హెచ్చరిస్తున్నట్లుగా ఈరోజు వాక్యములు మనం వింటున్నాం. ప్రభువు శిష్యులను ప్రజల వద్దకు పంపుతూ వారి వ్యాధి బాధలను నయము చేయటానికి, రోగస్తులకు స్వస్థతనివ్వడానికి, వారి కష్టాలను కడతీర్చటానికి, దుష్టాత్మను దూరముగా నెట్టివేయడానికి, స్వార్థ సేవను చేయటానికి పంపుతున్నట్లుగా వాక్యములు మనం వింటూ ఉన్నాం. అయితే ప్రభు వాళ్ళని పంపేటప్పుడు చేయవలసిన పనిని చెప్పి పంపుతూనే, ఏమి మీతో తీసుకెళ్ళకండి, బంగారం కానీ రాగి కానీ వెండి కానీ తీసుకెళ్ళొద్దు, రెండు అంగీలు కానీ చేతి కర్రను కానీ పాదరక్షలను కానీ జాలెను జోలెను కానీ మీతో పాటు తీసుకువెళ్ళాల్సిన అవసరం. మరి ఏం తీసుకెళ్ళాలయ్యా అంటే, ప్రభువుని తీసుకెళ్ళమంటున్నారండి వాళ్ళు. నన్ను తీసుకెళ్ళండి, నా దీవెన తీసుకెళ్ళండి, నా అభిషేకము తీసుకెళ్ళండి, నేను మీకు ఇస్తున్నటువంటి అధికారాన్ని తీసుకెళ్ళండి అంటున్నారు. అవును కదండి, ప్రభువు మనకు తోడుగా ఉంటే ఇవన్నీ అవసరమా బిడ్డలారా? ప్రభువే మనకు తోడుగా, ప్రభువే మనకు రక్షణగా, ప్రభువే మనల్ని కాపాడువాడుగా ఉన్నప్పుడు అవి ఉన్నా లేకున్నా పర్వాలేదు, నే చూసుకుంటా కదా, నే చూసుకుంటా కదా, నేనుంటా కదా మీకు తోడుగా, నేను వస్తా కదా, నన్ను తీసుకువెళ్ళండి, నా అభిషేకాన్ని తీసుకుని వెళ్ళండి, నా ఆశీర్వాదాన్ని తీసుకెళ్ళండి అని పంపుతున్నారేమో. అందుకే ఇవేమి మీరు తీసుకు వెళ్ళవలసిన అవసరము లేదు. మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట ఏంటయ్యా అంటే, మీరు ఏ వస్తువును తీసుకు వెళ్ళవద్దు అని ప్రభు అంటున్నారంటే ఆ మాటలకు అర్థం ఏంటంటే, మీరు ఈ లోకపు వస్తువుల మీద, ఈ లోకపు మనుషుల మీద, ఈ లోకపు ధనము మీద ఆధారపడి వెండి బంగారాలు, చేతి కర్రలు, పాదరక్షలు ఇవి తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదంటే వాటిపైన మీరు ఆధారపడవలసిన అవసరము లేదు. మరి ఎవరిపైన ఆధారపడాలంట? ప్రభునిపై ఆధారపడి ఉండమంట. దేవునిపై ఆధారపడి వెళ్ళండి, వస్తువులపై కాదు, ధనముపై కాదు, ఈ లోకపు మనుషులపై కాదు, కానీ మీరు నాపై ఆధారపడి వెళ్ళండి, నన్ను తీసుకుని వెళ్ళండి, నేను మీతో ఉంటాను అని ప్రభు మాటిచ్చి పంపుతున్నా. అందుకే మీరేమీ తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు ఆధారపడవలసిన దేవుని మీద, దేవునిపై ఆధారపడి వెళ్ళండి, దేవుని నమ్మి వెళ్ళండి, దేవుని సేవకై వెళ్ళండి. తప్పకుండా మీకు కావలసినవన్నీ అక్కడ సమకూర్చబడతాయి అంటూ ప్రభు ఇంకొక మాట అంటున్నాడు. పనివాడు జీతభత్యమునకు అర్హుడు కదా అంటున్నాడు. పనివాడు జీతమునకు అర్హుడు కదా. మీరు పని చేయడానికి వెళుతున్నారు, సేవ చేయటానికి వెళుతున్నారు, స్వార్థ సేవకై వెళుతున్నారు, నా పని చేయడానికి వెళుతున్నారు. కాబట్టి మీకు కావలసినవన్నీ అక్కడ సమకూర్చబడతాయి. మీరేమీ భయపడవలసిన అవసరం లేదు. దేవుని పైన మాత్రమే ఆధారపడి మీరు వెళ్ళండి అనే ప్రభు వాళ్ళకు మరి ఒకసారి తాను వారికి తోడుంటానంటూ మాట ఇచ్చి పంపుతున్నారు. అందుకే ఈ లోక వస్తువులు మీరేమీ తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. నన్ను నమ్మండి, దేవునిపై మాత్రమే ఆధారపడి మీరు వెళ్ళండి. మీరు దేవుని పని కోసం వెళుతున్నారు కనుక మీకు కావలసినవన్నీ కూడా అక్కడ సమకూర్చబడతాయి అని ప్రభు వారికి మాటిచ్చి పంపుతున్నారు. ఇంకొక మాట ఏమంటున్నారు తెలుసా? మత్తయి సువార్త పదియవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కూడా ప్రభు ఇంకొక మాట చెప్పి పంపుతున్నారు. మీరు ఏ పట్టణమున కానీ ఏ ఇంటిని కానీ మీరు ప్రవేశించినప్పుడు ప్రజలు మిమ్ము ఆహ్వానింపనిచో మీ యొక్క ప్రసంగములను ఆలకించనిచో మీరు అక్కడ నుండి వెడలిపొండు, వేరే ఇంటికి వేరే పట్టణానికి మీరు వెడలిపొండు. వెళ్ళేటప్పుడు మీ పాద ధూళిని అక్కడ దులిపి విదిలించి వెళ్ళండి. మిమ్ము తిరస్కరించేవారు, మీ ప్రసంగాలు విననటువంటి వారు, మిమ్ము స్వీకరించినటువంటి వారి గతి సోడోము గోమోరోల గతి కంటే దారుణముగా ఉంటుంది అని ప్రభు హెచ్చరిస్తున్నారండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఏ ఇల్లు అయితే, ఏ గృహం అయితే, ఏ వ్యక్తి అయితే దైవ సేవకులను, దేవుని పేరిట వచ్చినటువంటి గురువులను, యాజకులను స్వీకరించారో, వారి ప్రసంగాలను ఆలకించరో, వారి గతి భయంకరముగా, వారి గతి మరీ దారుణముగా, సోడోము గొమొర్రాల పట్టణాల కంటే కూడా దారుణమైనటువంటి స్థితిగతులు వారికి సమకూర్చబడతాయి. వారి గతి భయంకరంగా ఉంటుంది. అంత్య దినమున వారి తీర్పు భయంకరంగా ఉంటుంది అంటూ ప్రభు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మనము చేయవలసింది ఏంటయ్యా అంటే, మీ ఇంటికి కానీ, మీ గృహానికి కానీ, గ్రామానికి కానీ, మీ విచారణకు కానీ వచ్చినటువంటి గురువులను, యాజకులను, దైవ సేవకులను తప్పక స్వీకరించాలి. వారి ప్రసంగాలు మీరు ఆలకించాలి. ఈ మాటను బట్టేనేమో పునీత పాదువాపురి అంతోని వారు రెమీనా అనేటటువంటి పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు ఆయనను స్వీకరించలేదు, ఆయన ప్రసంగాలు ఆలకించలేదు. ఆయనను అంగీకరించకపోతే ఆ పట్టణాన్ని విడిచిపెట్టి ఊరికి అవతల ఉన్నటువంటి నదీ తీర ప్రాంతానికి వెళ్ళి నదీ తీర ప్రాంతంలో నిలబడి అక్కడ ప్రసంగించడం మొదలు పెట్టారట. అప్పుడు ఆ ప్రసంగాన్ని వింటున్నటువంటి ఆ యొక్క నదిలో ఉన్నటువంటి నీళ్ళల్లో ఉన్నటువంటి చేపలన్నీ కూడా బయటకు వచ్చి తలలు బయటకు పెట్టి ఆయన ప్రసంగం అయిపోయేటంత వరకు అలాగే బయట అలా తలలు పెట్టి వింటూ ఉన్నాయట. ఆయన ప్రసంగం ఆపిన తరువాత మరలా లోపలికి వెళ్ళిపోయి, మనుష్యులు వినకపోతే చేపలు వినడానికి వచ్చాయి. ఆ పట్టణం వారు ఆయన అంగీకరించి స్వీకరించకపోతే ఆ పట్టణాన్ని విడిచి వచ్చి అంతోని వారు నదీ తీర ప్రాంతంలో వాక్యాన్ని బోధించడం ప్రారంభించారు. ఇది చూచినటువంటి ఊరు ప్రజలు పశ్చాత్తాపపడి వారు తెప్పు తప్పు తెలుసుకొని క్షమాపణ అడుగుతూ అంతోని వారిని మరలా తమ గ్రామములోనికి తీసుకువెళ్ళి, తమ పట్టణములోనికి తీసుకువెళ్ళి మరలా దేవాలయాలలో కానీ ఆ గ్రామ ప్రజలకు కానీ వాక్యాన్ని బోధించమని ఆయనను అడిగి వాక్యాన్ని ఆలకించి ప్రసంగాలు విని మారు మనసు పొంది పునీత అంతోని వారిని వారు స్వీకరించి అంగీకరించడమే కాకుండా యేసు ప్రభుని యందు మరింతగా విశ్వాసములో ఎదిగినటువంటి గ్రామం, పట్టణం ఆ గ్రామముగా నిలిచిపోయింది.
అందుకే ఆ ప్రభుని యొక్క మాటలు అంతోని వారు చాలా చక్కగా విని నమ్మారు. ఆ పట్టణ ప్రజలు మిమ్ము స్వీకరించకపోతే అక్కడ నుండి వెడలిపోండి, నేను మీకు తోడుగా ఉంటా, మీరు భయపడవలసిన అవసరం లేదు, ఎవరు అంగీకరిస్తారో వారి దగ్గరికి మాత్రమే మీరు వెళ్ళండి అంటూ అన్నటువంటి మాటలు అంతోని వారు నమ్మారు. కాబట్టి ఆ మాట ప్రకారమే ఆ గ్రామాన్ని విడిచిపెట్టి వెళితే చివరికి వారు మారు మనసు పొంది తిరిగి ఆయనను అంగీకరించి స్వీకరించారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యములో శిష్యులను ప్రభువు పంపుతూ అధికారాన్ని ఇచ్చి పంపుతున్నారు. ఈ లోకపు దుష్ట శక్తులపై, వ్యాధి బాధలపై, ఈ లోకముపై అధికారాన్ని ఇచ్చి పంపుతూ సువార్త సేవ చేయటానికి వెళ్ళమంటున్నటువంటి ప్రభు, మీరు ఈ లోకముపై, ఈ లోకపు మనుషులపై ఏ వస్తువులను మీతో తీసుకువెళ్ళొద్దు, వాటిపై మీరు ఆధారపడవద్దు అంటే అర్థం పూర్తిగా నాపైనే ఆధారపడండి, పూర్తిగా నన్నే నమ్మండి, నన్ను నమ్ముకొని నాపైన ఆధారపడే వారిని నేను చేయి విడవను అని ప్రభు వారలతో అంటున్నట్లుగా ఈరోజు నీతోను నాతోను కూడా అంటున్నారు. బిడ్డలారా, మన ఊర్లకు, మన గ్రామాలకు, మన ఇండ్లకు వచ్చినటువంటి గురువులను స్వీకరించమంటున్నారు. వారి ప్రసంగాలను ఆలకించి మంచి జీవితము జీవించమంటున్నారు. వాళ్ళను తృణీకరించొద్దు అంటున్నారు. అంతేకాదండి, కృష్ణ ప్రభు మనకి కూడా మాటిస్తున్నారు, మీరు ఈ లోకంపై, ఈ లోక వస్తువులపై, ఈ లోక ధర్మపై, ఈ లోక మనుషులపై ఆధారపడకుండా నన్ను నమ్మండి, నన్ను స్వీకరించండి, నా పైన ఆధారపడండి, నేను మీతో ఉంటానంటున్నారు. మేము తప్పకుండా దీవిస్తాను, తప్పకుండా ఆశీర్వదిస్తాను. నా తరపున వచ్చినటువంటి అభిషేకించబడినటువంటి గురువుల ద్వారా మేము మీ కుటుంబాలను, మీ గ్రామాలను, మీ విచారణను మరింతగా దీవిస్తాను, మరింతగా ఆశీర్వదిస్తాను. మీరు భయపడకండి, కానీ మీ చెంతకు వచ్చిన గురువులను మాత్రం తృణీకరించకుండా స్వీకరించండి అంటున్నారు. మీరు ఈ లోకముపై కాకుండా నా పైన ఆధారపడి జీవించండి, తప్పకుండా మిమ్మల్ని నే దీవిస్తా, నే ఆశీర్వదిస్తా, నేను ఉన్నాకన బిడ్డ, భయపడకు. నీ కష్టం ఎంత పెద్దదైనా, నీ సమస్య ఎంత పెద్దదైనా, దానికి ఎంతో గొప్పవాడైనటువంటి యేసయ్య నీకు తోడున్నాడు కనుక భయపడకు బిడ్డ, ధైర్యంగా ఉండు. నమ్మకముతో, విశ్వాసంతో, కన్నీళ్లతో ఆయన చెంతకుర్రా, ఆయనని అడుగు, ఆయనని ప్రార్థించు, తప్పకుండా దీవెనలు పొందుకుంటావు. నీవు నీ కుటుంబము మరింతగా ఆశీర్వదించబడాలని ఈరోజు నీ కోసం ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధుడు, ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభువ, అలనాడు శిష్యులు నీవు ప్రజల వద్దకు పంపుతూ, మీరు దేని మీద ఆధారపడవద్దు, దేనిని తీసుకుని పోవద్దు, నన్ను తీసుకుని పోండి, నా పైన మాత్రమే ఆధారపడండి, మీకు అవసరమైనవన్నీ కూడా అక్కడ నేను సమకూరుస్తాను, నేను ఏర్పాటు చేస్తానంటూ శిష్యులకు మాటిచ్చి పంపిన విధముగా వార్లను ఏ ఇబ్బంది రాకుండా కాచి కాపాడినటువంటి ఓ యేసయ్య, నేడు నీ గురువులను కూడా ఆశీర్వదించండి, అభిషేకించండి. వారికి కూడా శక్తిని బలాన్ని ఇస్తూ పరిశుద్ధతతో వారు జీవించులాగున చేయమని, నీ గురువులు ఎచ్చటికి వెళ్ళినా కూడా ప్రజలు వారిని స్వీకరించి, ఆదరించి, అంగీకరించి వారి ప్రసంగాలను కూడా ఆలకించి నీ చెంతకు మరింతగా ప్రజలు తిరిగి వచ్చేలాగున చేయమని అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ సన్నిధిలో సమర్పిస్తున్నా. ఏ బిడ్డను చేయి విడవకు తండ్రి, ఏ బిడ్డను దూరముగా నెట్టివేయకయ్యా. వారి స్థితి ఎట్టిదైనా, వారి పరిస్థితి ఎట్టిదైనా కూడా నీవు అర్థము చేసుకుని మంచి మనసుతో ప్రతి బిడ్డను ముట్టండి, ప్రతి ఒక్కరిని తాకండి, ఆశీర్వదించి దీవెనలు కుమ్మరించండి. నీ కృపానుగ్రహాలతో బిడ్డలను దీవించమని అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలలో ఏ బిడ్డైనా ఒకవేళ తప్పు చేసి నీకు దూరం అయిపోతున్నటువంటి బిడ్డలు ఎవరైనా ఉంటే ఆ బిడ్డల తరపున నీ పాదాలు పట్టుకుని నే బ్రతిమాలి అడుగుచున్నా వారిని మన్నించండి, క్షమించండి. నీ కృప ఆశీర్వాదములతో వారిని వారి కుటుంబాలను మరింతగా దీవించండి. వాక్యాన్ని వింటున్నటువంటి ఏ బిడ్డైనా వ్యాధితో, బాధతో, రోగముతో అల్లాడుతున్న బిడ్డనుంటే అయ్యా నయమగుగాక అని ఒక్క మాట పలుకయ్యా యేసయ్య. స్వస్థతలు అద్భుతాలు చేయగలిగినటువంటి భగవంతుడు నీవని నమ్ముతున్నాం. నీకు సాధ్యము కానిదంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ రోజున వాక్యాన్ని వింటున్నటువంటి ఈ నీ బిడ్డలలో ఏ బిడ్డ దేనికోసం అడుగుతున్నా, దేనికోసం ప్రార్థిస్తున్నా వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని బట్టి ప్రతి బిడ్డను దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారికి స్వస్థతలిస్తూ వారి కుటుంబాలలో ఉన్నటువంటి బాధలను, కష్టాలను, ఇబ్బందులను, ఆర్థిక ఇబ్బందులను తీసివేసి కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఉన్నట్లుగా, సంతోషముతో ఉన్నట్లుగా, ఆనందముతో ఉన్నట్లుగా వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను చల్లగా చూడమని నీ కృపానుగ్రహాలతో ఆశీర్వదించి దీవించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.